మాది పుల్లంచెరు గ్రామం, ఇసుకపాలెం పంచాయతీ, ముప్పిరెడ్డిపాలెం మండలం. మన ఇంటి మీదకి దాడి జరిగింది. నిన్న శనివారం రాత్రి గంధం జరిగింది. గంధం జరిగితే ఊళ్ళో సమస్య, అది ఊళ్ళో సమస్య అయితే వీళ్ళు తాగి మా ఇళ్ళ మీదకి వస్తున్నారు. ఇదే ఇంతకుముందు కూడా వచ్చారు. మా పోలీసు వాళ్ళ కాడ వస్తే వాళ్ళు ఏమో సర్దు పెట్టి పంపించేస్తున్నారు. మాకేం న్యాయం జరగటం. మా ఇళ్ళలో ఆడపిల్లకాయలు ఉన్నారు. మన తాగేది రాత్రిపూట నిద్ర లేకుండా చేస్తున్నారు. బండ్లు వేసుకుని రౌండ్లు వేస్తున్నారు అందరూ. ఊరంతా ఊరంతా రౌండ్లు వేసేసి తాగేది బంగ్యాకు వచ్చి తాగుతున్నారు. ఇంత పిల్లకాయలు అక్కడ కార్యకర్తలు ఎవరంటే కావలి వెంకటేశులు, హరికృష్ణ, వాళ్ళిద్దరు వాళ్ళ ద్వారా వీళ్ళు అందరూ చేస్తున్నారు. టీడీపీ నాయకులే వాళ్ళు. టీడీపీ నాయకులు ఇంతకుముందు టీడీపీ నాయకులు కాదు, వాళ్ళు వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు టీడీపీలో అని చెప్పి చెప్తున్నారు. అక్కడ మరి కార్యకర్త ఎవరంటే మా ఊళ్ళో దాద్మా వాడు అస్సలు వైసీపీ వాడు. వాడున్నా కాబట్టి ఇప్పుడు టీడీపీ అని నేను ఎర్రవెక్కుతున్నానని మాట ముందు పిల్లకాయలకి రెచ్చగొట్టేది తాగిచ్చేసి మా ఇళ్ళ మీద పంపిస్తున్నారు. మా మగవాళ్ళు పనులకి వెళ్తారు, మేము ఇళ్లలో ఒక్కరు ఉంటాం. వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లకాయలు, అందరూ ఆ ఇళ్లలో ఆడపిల్లకాయలు ఉన్నారు. బడికి పోయేదానికి వచ్చేదానికి లేదు. తాగేది రోడ్ల మీద కూర్చొని తాగేది, పిల్లకాయలు కట్ట చెప్పేది. ఎన్ని రోజులు మేము సర్దుకొని ఉండాలా? మేము ఉండాలా వెళ్ళిపోవాలా ఊరి నుంచి? మాకు న్యాయం జరుగుతుంది. ప్రశాంతమ్మ గారికి మేము వినోదం చేసుకుంటున్నాం. ఏమైనా న్యాయం చేయాలమ్మ. ఈరోజు ఇళ్ళ మీద గొడ్డలు తీసుకొని అందరూ వచ్చేసారు. ఈ ఇంట్లో ఎవరు లేరు, ఆడవాళ్ళం మనమే ఉన్నాము. మాట ముందు ఊళ్ళో వచ్చేసి ఇటు చేస్తున్నారు. మేము మాకు భయం పుడుతుంది. మేము ఉండేదానికి మా రక్షణ ఎవరు ఇవ్వటం లేదు. ఆటో మీద బళ్ళు మీద వచ్చేసారు అందరూ తాగేసి. మాకు రక్షణ లేదు. మాకు రక్షణ ఇవ్వాలా ఎమ్మెల్యే గారు, ప్రశాంతమ్మ గారు మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి.
నమస్తే అండి. మేము పుచ్చి మండలం పొన్నాచి ఇసుకపాలెం పంచాయతీ పొన్నాచి గ్రామం నుంచి వచ్చామండి. మా ఇంట్లో శనివారం రోజు గంధం జరిగింది. ఆ రోజు నుంచి మా ఊర్లో కొంత టీడీపీ అధ్యక్షులు కొంతమంది మా ఇళ్ళపైకి దాడికి తగులుకొస్తున్నారు. వాళ్ళు
నా తిట్టే వెంకటేశ్వర్లు
వాళ్ళ వెనకాల టీడీపీ అధ్యక్షుడు బత్తల హరికృష్ణ, కావలి వెంకటేశ్వర్లు వాళ్ళు రెచ్చగొడుతుంటే మా ఊర్లో కొంతమంది సభ్యులు మా ఇళ్లపైకి తగులుకొస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఒకసారి అలాగే వచ్చారు. ఇప్పుడు పోలీసులకి చెప్పాము మేము. వాళ్ళేమో వాళ్ళకి వీళ్ళకి మాట్లాడి సర్ది పెట్టి పంపించేస్తారు. మాకేమో న్యాయం జరుగుతుంది. ఈరోజు మళ్ళా నిన్న 3 రోజుల క్రితం నుంచి ఇదే జరుగుతుంది. ఈరోజు మళ్ళీ ఉదయాన్నే వాళ్ళు వచ్చేసి మా ఇళ్ళపై గొడ్డళ్ళు రాడ్లు అన్నీ తీసుకొచ్చి తొగ్గుకొచ్చారు. మా ఇళ్ళలో ఆడపిల్లకాయలు ఉన్నారు. వాళ్ళేమో ఇదే పనిగా రెచ్చగొడతానే ఉన్నారు మా మగాళ్ళని. వాళ్ళు ఉదయం లేచి పనులకి వెళ్ళిపోతాం, మేము ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉంటాము. ఇప్పుడు వాళ్ళ వల్ల మాకు భయంగా ఉంది. మాకు ఎమ్మెల్యే అయినా ప్రశాంతమ్మ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
Yeah.